నమస్తే. Two thousand twenty four tenth and twelfth స్టాండర్డ్స్లో మరొకసారి వందకు వంద శాతం ఉత్తీర్ణతను సాధించింది ఆంధ్ర మహిళా సభ p obul reddy public school. ప్రస్తుతం మనం obul reddy పబ్లిక్ స్కూల్లో ఉన్నాము. మనతో పాటు టీచింగ్ స్టాఫ్, స్టూడెంట్స్ అలాగే పేరెంట్స్ కూడా ఉన్నారు. వారితో మాట్లాడి ఈ సక్సెస్ జర్నీ వెనకాల ఉన్న సీక్రెట్స్ ఏంటో తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ఆంధ్ర మహిళా సభ P Obul Reddy public school chairman S V Rao గారితో ఉన్నాము. మరి ఈ సక్సెస్ జర్నీ గురించిన విషయాలను ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఎవ్రీ ఇయర్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సాధిస్తున్నారు అండ్ ఈ ఇయర్ టెన్త్ క్లాస్లో నైంటీ నైన్ పర్సెంట్ సాధించారు. సో ఈ సక్సెస్ జర్నీ గురించి ఆ, మరిన్ని విషయాలను మాతో షేర్ చేసుకుంటారు?
అమ్మా, success is hundred percent because it's hundred percent result అది. కాకపోతే నైంటీ నైన్ పర్సెంట్ స్కోర్ చేసి one of the child school టాపర్గా నిలిచింది. That is the speciality of this year. ఇకపోతే సి అవర్ పర్ఫార్మెన్స్ అనేది ఎప్పుడూ ఇంక్లూజివ్గా ఉంటుంది. అంటే eighty percent, seventy five to eighty percent of the children డిస్టింక్షన్లో pass అవుతారు. ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the స్కూల్స్లో ఏమవుతుందంటే ఏదో నలుగురు టాపర్స్ ఉంటారు, తర్వాత ఫిఫ్టీ సిక్స్టీస్లో ఉంటారు. అలా కాకుండా మా ఇన్స్టిట్యూషన్ ఎప్పుడు టెన్త్ కాదు, ట్వెల్త్ కాదు, seventy five to eighty percent of the children డిస్టింక్షన్లో perform చేస్తారు. హార్డ్లీ సిక్స్టీ పర్సెంట్ వచ్చిన చిల్డ్రన్ ఫైవ్ పర్సెంటే ఉంటారు. That is the speciality and thanks to our staff, they focus and all that. Basically the entire credit children as well as the teachers have to take it, because వాళ్ళు దాన్ని స్ట్రక్చర్ చేస్తారు. దాన్ని ఏ రకంగా స్ట్రాటజిక్గా, ఇప్పుడు దానిలో కొద్దిగా వీక్ చిల్డ్రన్ ఉంటారు, వాళ్ళకి రెమెడియల్ క్లాసెస్ పెట్టి వీళ్ళు లేట్ అవర్స్ ఉండి, బేసిక్గా we don't believe in grinding like other commercial institutions. We believe in child overall personality development. దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా ఎదుగుతారు. కో కరికులర్ యాక్టివిటీస్లో కూడా వాళ్ళు ఎంతో సాధిస్తారు. మోస్ట్ ఆఫ్ the children మాకు నేషనల్స్లో కూడా స్విమ్మింగ్లో అయితే ఇంటర్నేషనల్ కదమ్మా, ఒక ఒక చైల్డ్ ఇంటర్నేషనల్గా స్విమ్మింగ్ కాదు, ఆర్చరీస్ కాదు, తర్వాత మెనీ స్పోర్ట్స్లో టెన్నిస్ మేమంతా runners up, winners up all India C B S E ఎగ్జామ్స్లో అవడం జరుగుతుంది. సో ఇక్కడ the overall performance of the children, overall personality development of the children అనేది మేము చాలా ఫోకస్ చేస్తాము. దానికి most of the credit, as management I can take little, but most of the credit goes to the teachers, students and their parents.
So sir, అలాగే ఇప్పుడు పిల్లల విషయంలో కనుక తీ- తీసుకుంటే స్టూడెంట్స్ అందరూ ఒకలా ఉండరు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చదువుతూ ఉంటారు. సో హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సాధించాలంటే కనుక సో వాళ్ళని మేనేజ్ చేయడం అనేది చాలా కష్టం. అంటే కొందరు చెప్పగానే అర్థం చేసుకుంటారు, కొందరు చెప్పగానే అర్థం చేసుకోరు పిల్లలు. సో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అనేది చాలా కష్టమనే చెప్పుకోవాలి. సో దీని మీద మీ ఒపీనియన్?
నా ఒపీనియన్ అమ్మా, ఇందాక నేను చెప్పిన విధంగా మా టీచర్స్ ఐడెంటిఫై చేసి రకరకాల, పర్టికులర్లీ మాకు eleventh and twelfth is a very challenging stream of education. ఆ లెవెన్త్ అండ్ ట్వెల్త్లో టెన్త్ వరకు మా పిల్లలే ప్రమోషన్ మీద వస్తుంటారు. లెవెన్త్ వచ్చేటప్పటికి అదర్ స్కూల్స్, అన్ని స్కూల్స్ నుంచి వచ్చి మా స్కూల్లో జాయిన్ అవుతారు. వాళ్ళతో అక్లిమటైజ్ అయ్యి టీచర్స్ వాళ్ళను స్టడీ చేసి సైకలాజికల్ కౌన్సిలింగ్ చేసి, బేసిక్గా మాకు నలుగురు కౌన్సిలర్స్ ఉంటారమ్మా. బేసిక్ పీరియాడికల్గా టీచర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే, teachers call the counsellor and saying that the children's behaviour is bit in indifferent. వాళ్ళను ఫోకస్ చేస్తూ కౌన్సిలింగ్ చేస్తూ వీళ్ళు టీచర్స్ అనేవాళ్ళు మానిటర్ చేస్తూ వాళ్ళను అప్గ్రేడ్ చేయడం అనేది జరుగుతుంది. దానివల్ల more than hundred percent result, వాళ్ళ బిహేవియరల్ ప్యాటర్న్ కూడా స్టడీ చేసి ఇంప్రూవ్ అయ్యేటట్టు చేస్తున్నామండి. That credit institution take up, management, teachers, all of us take that credit.
Students అలాగే స్టాఫ్ ఏదైతే ఉన్నారో వీళ్ళ సపోర్ట్ ఎంతైతే ముఖ్యమో పేరెంట్స్ సపోర్ట్ కూడా అంత ముఖ్యం. వాళ్ళు కూడా అన్- ఎందుకంటే లేట్ క్లాసెస్ ఉంటాయి, ఎర్లీ క్లాసెస్ ఉంటాయి టెన్త్ అండ్ ట్వెల్త్ స్టాండర్డ్స్ వచ్చేసరికి. సో పేరెంట్స్ సపోర్ట్ ఎలా ఉంటుంది?
పేరెంట్స్ సపోర్ట్ మాకు ఎప్పుడు అమ్మ, పేరెంట్స్ నుంచి గ్రివెన్స్ అనేది చాలా చాలా తక్కువ అని చెప్పచ్చు ఈ స్కూల్లో. ఎందుకంటే మాకు కమిటీస్ ఉన్నాయి, పేరెంట్స్ కూడా ఆ కమిటీస్లో మెంబర్స్గా ఉంటారు. ఎవ్రీ టైం వాళ్ళు ఇచ్చిన సజెషన్స్ మేము చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి తీసుకుంటాం, if they are constructive suggestions. So therefore parent participation in the management కూడా ఉంది ఇన్స్టిట్యూషన్లో. సో పేరెంట్స్ తర్వాత రెగ్యులర్ పేరెంట్ టీచర్ మీటింగ్ జరుగుతూ ఉంటుంది. దానిలో they take their feedback and accordingly we change if deficiencies మా సైడ్ నుంచి ఉన్నా కూడా వాటిని కరెక్ట్ చేసుకుంటూ ముందుకెళ్తాము.
Thank you sir. Success అనేది ఓన్లీ టీచర్స్ వల్ల లేదు అంటే విద్యార్థుల వల్ల ఎవరో ఒక్కరి వల్ల జరిగేది కాదు, టీం వర్క్తోనే సక్సెస్ అనేది సాధ్యమని చెప్తున్నారు చైర్మన్ ఎస్వి రావు గారు. మరి ప్రస్తుతం మనతో పాటు school ప్రిన్సిపల్ వినితా అనిల్ గారు ఉన్నారు. మరి వారితో మాట్లాడి school పర్సంటేజ్ గురించి అలాగే ఇంత సక్సెస్ రేట్ సంపాదించడానికి గల సీక్రెట్ ఏంటో తెలుసుకుందాం. Hello ma'am, ఎలా ఉన్నారు?
Hello, Andy. I'm doing good.
So ma'am, Obul Reddy school every year hundred percent సాధిస్తుంది. సో ఎడ్యుకేషన్లో ఒక ట్రెండ్ సెట్టర్ లాగా ఉండిపోయింది. So what is the secret behind this?
I can with pride tell you that at A M S D D M S P Obul Reddy Public School, we are able to give this hundred percent result because we are focusing on their formative stages and taking care of three sixty degree holistic development for the students at every stage. It's a crucial stage for all the students at every levels, and we try to look into the pedagogical practices and bring about the best in every stage of the student. And coming to the class ten and twelve, I can say that our focus is on making not the results continuously, but focusing on the concepts in the class.
So that is a major thing, Andi.
So అలాగే ma'am, both twelfth and tenth క్లాసెస్లో ఉన్న టాప్ గ్రేడ్ వచ్చిన పిల్లల డీటెయిల్స్ చెప్తారా?
Yes, sure. Uh, this time with class ten, Andi, we have got, uh, the topper being the from the class ten is Devanshi Rishita with ninety-nine percent, and the next topper is Janvi Srilata with ninety-eight percent and Varshini Vishwanathan with ninety-six point six percentage. If you look at the strength of our, uh, results, you will also see that seventy-six percent of our students are above distinction and twenty-one percent students securing above ninety percent. So that is the strength of the results. Coming to class twelve, we are no less in this. We have Anshruta Kamlakar with ninety-seven percent in the science, Chila Aryan with ninety-seven point eight percent with commerce and is also the school topper. And coming to the humanities group, it is Jinka Purnashri with ninety-six point two percent as humanities topper. Here, our exceptional results, I should commend is about ninety-nine point six eight percent of our students securing above sixty percent and eighty-eight point nine percent of students securing distinction, that is above seventy-five percent. So that is incredible job done both by my students as well as my team of teachers. And management has always been supportive and giving us guidance all throughout our, uh, year. And we have parents who keep coming to us asking feedbacks because we have regular P T Ms. That's how we see to that regular intervals, some feedback and process of learning is happening continuously.
Super super ma'am. So ఇప్పుడు పిల్లల పర్సంటేజ్ విషయానికి వస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. సో ఎందులోనూ తగ్గకుండా కల్చరల్ యాక్టివిటీస్లో కానీ, గేమ్స్లో కానీ, స్టడీస్లో కానీ ఎందులో కూడా తగ్గకుండా టాప్ పర్సంటేజ్ అనేది మీ సొంతం చేసుకుంటున్నారు. సో దాని వెనకాల ఉన్న సీక్రెట్ ఏంటి?
Uh, ma'am, I feel that overall development, ante it's not only academics, and we have to give equal importance to sports, that is co-curricular and extracurricular activities. And it has been a part of our curriculum. It's not that some, uh, games are happening and then we are involving it. We have continuously in our timetable all these curriculums added. And that's the whole highlight about our education. And feedback mechanism is always been there with our students. Uh, we see to that the feedback is given on a regular interval. Teachers are also taking analysis in different levels, not only that we're taking analysis of their, uh, academics, but with behavior, the way they are in the class, how they are interacting, everything is being observed and monitored. School is a second home for a student. So I believe that parents act as parents, and, uh, that's how the success comes out. And it's all about teamwork. And I believe that my team is exceptionally good And we are able to create history all throughout is because of their dedication and the affection that they have towards, uh, the students and passionate attitude.
Thank you so much ma'am. Thank you.
Welcome.
మరి ప్రస్తుతం మనతో పాటు వైస్ ప్రిన్సిపల్ నాగవీణ గారు ఉన్నారు. మరి వారి మాటల్లో మరిన్ని విషయాలను తెలుసుకుందాం. Hello ma'am.
Hello.
So first of all congrats మీకు కూడా, మీకు success me Success కూడా కాబట్టి.
Thank you. Thank you so much. Thank you. <laughs>
So madam, ఇప్పటివరకు నేను ఎవరిని అడగని క్వశ్చన్ అంటే, ఇప్పుడు పిల్లలందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ సంపాదిస్తు సాధిస్తున్నారు కాబట్టి ఒక్కొక్క పిల్లలకి ఒక్కొక్క సబ్జెక్ట్ పైన ఇష్టం ఉంటుంది. లైక్ ఒకరికి ఇంగ్లీష్, ఒకరికి తెలుగు అలా ఉంటుంది. సో మ్యాథ్స్ అంటే చాలామందికి భయం ఉంటుంది. సో అన్ని సబ్జెక్ట్స్లో హండ్రెడ్ పర్సెంట్ సాధించడం అనేది చాలా గ్రేట్ అనే చెప్పుకోవాలి. So how is it possible?
It is possible, ఎందుకంటే మనం టెన్త్ వరకు వాళ్ళకి ఫేవరెట్ సబ్జెక్ట్స్ ఉండకూడదు. It should be like all subjects should be treated equally. So first thing మనం పిల్లలకి ఏం చెప్తామంటే, we ask the same question, what is your favourite subject, and then what is your most dreaded or feared subject. So దాన్ని బట్టి వాళ్ళకి మనం we should give an understanding that till tenth all these subjects are there because they are required for you. If you say that this is my favorite subject, this is my most hated subject, means it's your loss. So if they understand that, they will study. So if we give them that understanding of how to study and why these subjects are important, then no child will be, you know, leaving any subject behind and not score.
So కానీ మనం చాలామందిని చూస్తూ ఉంటాం, పిల్లలు చేసే కంప్లైంట్ ఎలా ఉంటుంది అంటే, లైక్ నాకు చదివింది గుర్తుండట్లేదు, నాకు ఈ సబ్జెక్ట్ రావట్లేదు, ఇలాంటి కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళకి పాస్ పర్సంటేజ్ తీసుకురావడం అనేది కూడా చాలా గ్రేట్. సో అదే నా పాసిబిలిటీ అవుతుంది.
It's a challenge. Easy అని ఏం చెప్పను, ఎందుకంటే వాళ్ళ పిల్లలు, మనం ఎంత చెప్పినా మనకున్న మెచ్యూరిటీ వాళ్ళకి ఉండదు.
అవును.
సో ఒక్కసారి చెప్తే అవ్వదు, రిపీటెడ్గా we should be telling. ఇంకొకటి ఏం చెప్పాలి వాళ్ళకి అంటే, pass passion, you know they have to study the subject with passion. నువ్వు అమ్మ కోసం, school కోసం అలా చదవడం కాదు, నీ కోసం నువ్వు చదివితే అప్పుడు పాస్ ఏంటి, anything you can do. So main is generating the interest.
So duller స్టూడెంట్స్కి ఏమైనా స్పెషల్ క్లాసెస్ తీసుకుంటారా ma'am?
Yes yes we follow up on one on one, and ఏ స్టూడెంట్ని కూడా మేము we don't leave behind. And not only dull, we టాపర్స్కి ఇంకా ఎక్కువ కేర్ కూడా కావాల్సి వస్తుంది అప్పుడప్పుడు. సో మీడియోకర్ కానీ, లో పర్ఫార్మర్స్ కానీ, టాపర్స్కి కానీ. So strategically we try to understand what are their needs and accordingly we'll set our team of teachers so that you know we change the teachers so that they will show interest and there is a change seen.
Okay. So మరి ఇంత పర్సంటేజ్ వచ్చింది అండ్ టెన్త్ క్లాస్లో నైంటీ నైన్ పర్సెంట్ వచ్చింది. సో ఎట్లా ఫీల్ అవుతున్నారు?
Really great this time, ఎందుకంటే Obul Reddy is consistently doing well, being a thirty plus year old school. But this time why it is special for us is we broke our own record and we got ninety-nine percent. And ninety-nine, touching ninety-nine, which is like a magical figure, is not a joke. So this is special.
Thank you ma'am, thank you so much.
You're welcome.
ప్రస్తుతం మనతో పాటు పేరెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళ పిల్లల సక్సెస్ని వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. హలో అమ్మా, నమస్తే.
నమస్తే.
మీ పేరు?
అరుణ.
అరుణ. రిషిత వాళ్ళ మదర్ కదా మీరు?
మనవరాలు.
మనవరాలు. ఓ సూపర్.
మనవరాలు.
సో ఎట్లా ఫీల్ అవుతున్నారు మీ మనవరాలకి అంత సక్సెస్ వచ్చింది, నైంటీ నైన్ పర్సెంట్ వచ్చింది?
చాలా చాలా అదవుతున్నా.
ఓకే.
school చాలా అది చేసిండ్రు. అమ్మాయి కూడా బాగా కష్టపడ్డది.
మీతోనే ఉండి చదువుకుంటుందా రిషిత?
కా మా మా అమ్మాయి దగ్గరనే ఉంటుంది.
ఓకే. సో వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా అదవుతుండ్రు. school చాలా చాలా గొప్పతనం. school కూడా చాలా
సో అందరికీ స్వీట్లు పంచారా మరి?
పంచినామండి.
ఓకే అమ్మ, thank you. Hello sir.
Hi, నేను అశ్విన్, ఆర్యన్ వాళ్ళ ఫాదర్ని.
Okay.
And ఈ ninety seven point eight percent వచ్చింది. So we're very happy actually. First వాడు ఎగ్జామ్ రాసేటప్పుడు రోజు చెప్తుండే కొంచెం తక్కువ రాసిన డిప్రెస్ అయ్యాను. అట్లా ఏం డిప్రెస్ అయ్యి వేరే ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి.
ఏంటి నైంటీ ఎయిట్ పర్సెంట్ వచ్చాక కూడా తక్కువ రాసాను ఫీల్ అవుతుండేనా?
ఎగ్జామ్స్ రాసినప్పుడు He was feeling that తక్కువ వస్తాయని, but after results we're very happy and we're on cloud nine actually.
okay. Okay.
వాడు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత వస్తాయని చెప్పి వచ్చినందుకు మేము మా పేరెంట్స్ అందరం, గ్రాండ్ పేరెంట్స్ అందరం హ్యాపీ. సో అండ్ ఇంకా మంచి చదువుకొని ఫ్యూచర్లో మంచి సక్సెస్ రావాలని కోరుకుంటున్నాం.
ఎంత హార్డ్ వర్క్ చేస్తుండే ఆర్యన్?
యాక్చువల్లీ చెప్పాలంటే మా ఇన్వాల్వ్మెంట్ ఏం లేకపోతుంది. మేము ఇప్పుడు జీరో పర్సెంట్ ప్రెషర్ చేస్తుండే, అయినా వాళ్ళ school సపోర్టు, ప్రొఫెసర్స్ అందరు చేసి వాటికే వాడు సక్సెస్ అయ్యి మంచి రిజల్ట్స్ తీసుకొచ్చాడు అట్లా.
Super super super, thank you. Hello sir, మీ పేరు?
Hello, Jayanth madam, Jayanth.
Okay. పూర్ణకి ఇంత పర్సంటేజ్ వచ్చింది, సో ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
Very proud of my daughter madam. చాలా సంతోషంగా ఉంది మేడం.
ఓకే.
మేము ఎప్పుడు కూడా ప్రెజర్ చేయలేదు. ఆమె జస్ట్ అంటే చాలా ఆమె ఎప్పుడు ఫ్రీ టైం దొరికితే అప్పుడు చదువుకునేది. స్కూల్స్ అప్పుడు కూడా చాలా బాగుంది madam.
Okay
school school college కూడా చాలా బాగుంది మేడం.
ఓకే. సో ఎంత యాక్టివ్గా ఉంటుంది పూర్ణ ఇంట్లో?
చాలా యాక్టివ్ ఉంటుంది మేడం, చాలా యాక్టివ్ ఉంటుంది. చదువు మీద అంటే చాలా హార్డ్ వర్క్ అయితే ఏం చేయలేదు. జస్ట్ టెన్ టెన్ థర్టీ వరకు చేసి మా
సో చాలా హార్డ్ వర్క్ చేయకపోయినా అంత పర్సంటేజ్ వచ్చింది. సో ఇంకా హార్డ్ వర్క్ చేస్తే చాలా పర్సంటేజ్ వచ్చేదేమో.
అట్లా కాకుండా ఆమె ఫ్రీడమ్ విడిచిపెట్టా మేడం, టోటల్ ఫ్రీడమ్ విడిచిపెట్టా. ఆమె ఇప్పుడు ప్లాన్ ప్రకారం ప్లానింగ్ ఆర్గనైజింగ్ చాలా బాగుంటుంది.
ఓకే.
దాని ప్రకారం ఆమె వితౌట్ అంటే ఆమె Prepare అయింది.
Okay, super, thank you. Hello Rishita, first of all congratulations.
Hi. Thank you.
Tell me about yourself.
Uh, I am studying in the school from thirteen years, that is from nursery, and I'm very happy for getting ninety-nine percent, and it's all because of my teachers, my parents' support, and my family is very supportive.
Okay, so స్కూల్లో కల్చరల్ యాక్టివిటీస్, గేమ్స్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారా?
Yes, I was into co-curricular activities also. I'm into dance, painting, yoga, and all of them.
Okay, so ninety nine percent వచ్చింది. సో నైంటీ నైన్ పర్సెంట్ రావడం అనేది చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. సో ఎంత హార్డ్ వర్క్ చేశారు?
It was, uh, I didn't aim for ninety-nine before. I was just into giving my best, and my teachers also taught me the same. So it was just very smooth. It was very unexpected, to be frank.
Okay, so teacher support ఎలా ఉంటుంది? ఇంట్లో పేరెంట్స్ సపోర్ట్ ఎలా ఉంటుంది?
They never pressurized me. They were very supportive. They always gave me extra notes and motivation whenever needed.
Okay, thank you. Hi Jahnavi, congrats.
Hello. Thank you.
So first of all tell me about yourself.
Um, I've been studying in P obul reddy Public School for twelve years, that is from L K G to tenth grade. I've secured ninety-eight percent in my boards and I stand second in the school. It's been really great. It's, it's been very rewarding journey. My teachers, my parents, everyone has been so supportive. It's honestly been really great.
Okay, so me parents feeling ఎలా ఉంది? ఎలా ఫీల్ అవుతున్నారు?
My parents are feeling very happy that I got ninety-eight percent because initially they weren't expecting ninety-eight. So that was a bit unexpected. They're feeling very proud. They're happy with how I performed. They're really, really happy that they put me in this school.
Okay, so teachers feeling ఎలా ఉంది? టీచర్స్ ఏమంటున్నారు? అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారా?
Yeah, the teachers were expecting that <laughs> I would get ninety-eight percent. They, they really, they really motivated me to do my best, encouraged me at all times. So the teachers are very, very happy with our results.
Okay, so me favourite subject ఏంటి?
I should say science.
Okay, hello Aryan, congrats.
Uh, hi. Thank you so much.
So first of all tell me about yourself.
Uh, I'm Aryan Sheila and I scored ninety-seven point eight in class twelve board exams, and I'm from commerce stream, and I've also topped the commerce stream and the school. And I've also been the, I've also had the privilege to serve as the head boy of this institution, and I'm very proud of myself at this point of time because all that matters is the smiles on my parents and my teachers' face, and I guess I've achieved what I wanted to achieve.
Okay, so expect చేశారా నైంటీ ఎయిట్ పర్సెంట్ వస్తుంది అని చెప్పి?
అస్సలు చేయలేదు.
ఓకే
ప్రతి ఎగ్జామ్ తర్వాత ఒక, ఒక వేరే లెవెల్ యాంగ్జైటీ వచ్చేది దట్ ఇంకా మంచిగా చేయగలుగుతా, ఇంకా మంచిగా చేయగలుగుతా. But yeah, it took me by a surprise, but I'm happy.
Okay, so me parents ఎలా ఫీల్ అవుతున్నారు? మీ పేరెంట్స్ ఎక్స్పెక్ట్ చేశారా?
Yeah, మా mummy, daddy and my entire family and, and my entire teachers, the group, they really had high expectations on me.
నాకంటే ఎక్కువ కాన్ఫిడెన్స్ వాళ్ళకే ఉండే. అండ్ నాకు ఒక్కటే భయం ఉండే, నాకు తక్కువ వచ్చినా నాకంటే ఎక్కువ బాధ వాళ్ళు పడుతుండే కాబట్టి I like వాళ్ళ కోసమన్నా చేద్దాం.
ఓకే, సో ఎంతో హార్డ్ వర్క్ చేస్తే కానీ నైంటీ ఎయిట్ పర్సెంట్ రాదు. సో నీ టైం టేబుల్ ఎవరు ప్లాన్ చేసేవాళ్ళు, teachers are me parents?
Actually మా పేరెంట్స్ are teachers నాకు నేర్పించింది ఏంటంటే, మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ చదివి చదివి చదివితే this is not something which you can achieve like that. You need to have a balance in your life. మనం ఎంత ఎక్స్ట్రా కరికులర్లు ఉంటామో అంతే ఎక్స్ట్రా అంతే స్టడీస్లో ఉండాలి. So they taught me how to balance it and and I guess I did balance it. రెండు రెండు చూసుకోవాలి. ఒక్కొక్కసారి ఒకదానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఒకదానికి ఇంకో దానికి ఇంకో దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. That's it.
Thank you. Hello Purna, how are you?
Hi, I'm good. I'm so happy with my marks. And the, like everyone's so, been so proud of me, and it f- just feels so good.
So ఎలా ఫీల్ అవుతున్నావు, ఎలా ఉంది ఇంత పర్సంటేజ్ రావడం?
To secure ninety-six point two percent in humanities, it's just like a dream. ఎంత కష్టపడ్డానో, I think I've got the result. To see all my hard work take a form, it just feels great. Um, and my parents are extremely happy. And without teachers' support or their or my parents' support, I couldn't have done this at all.
So ఎంత హార్డ్ వర్క్ చేసావు అంటే ఇంత రిజల్ట్ రావడానికి?
Hard work, of course, counts. Kani smart work is also very important. So you stick to the syllabus and you follow your teachers' uh, instructions, and everything has been provided. So it's just been easy. You just have to keep your uh, mind focused and do it. That's it.
So స్టడీస్తో పాటు ఫిజికల్ యాక్టివిటీస్, కల్చరల్ యాక్టివిటీస్లో కూడా ఉండడము అనేది చాలా గ్రేట్. సో మీరు పార్టిసిపేట్ చేస్తున్నారా గేమ్స్లో కానీ కల్చరల్ యాక్టివిటీస్లో?
I've been a student editor in this school. Uh, it's been very helpful. And I also play chess, and ఇక్కడ art club లో కూడా I've done many works. So it's been great. ఇంకా ఇక్కడ స్కూల్లో cultural programs, I've been in the dance. So yeah, it's been great.
Thank you. ఈ విజయం కేవలం స్టూడెంట్స్తో, టీచర్స్తో, పేరెంట్స్తో కాదు, సరైన ప్లానింగ్ ఉండి టీం వర్క్ చేయడం ద్వారానే ఈ విజయాన్ని సాధించామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ కరీంతో రవలి, obul reddy స్కూల్.